ఇది పెనవలూరు మండలంలోని పోరంకి గ్రామం ఇతని పేరు కట్టిపోగు నాగేశ్వరరావు పెయింటింగ్ పని చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు ఒకరోజు పనుంటే పనుండదు భర్తకు తోడుగా భార్య సుకన్య కూడా పనికి వెళ్తూ సహాయపడుతుంది మంచి భవిష్యత్తును కోరుకుంటున్న ఈ పిల్లలను ఎలా చదివించాలో తల్లిదండ్రుల భయం తల్లికి వందనంతో మాయమైంది

నాలుగు వేల రూపాయలు స్కూల్ ఖాతాలో పడ్డాయి ఈ నిధులను నిర్వహణకు ప్రభుత్వం వినియోగిస్తుంది విద్యార్థిని విద్యార్థులకి వాళ్ళకి చదువు నిమిత్తము వాళ్ళ చదువు అనేది తల్లిదండ్రులకి భారం కాకూడదు అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కుటుంబంలో ఎంత మంది మనకి ఒకటి నుండి పది పన్నెండో తరగతి చదువుతున్న ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఎందు చేయడం కాబట్టి కుటుంబానికి ఒక ఆర్థికమైనటువంటి భరోసా